హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవతగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు మేడూరి సత్యనారాయణ విరచిత అంశంగా పరాధీన మనస్తత్వం పలు భ్రమలకు ఆలవాలం అనే అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. పరాధీన మనస్తత్వం పలు భ్రమలకు ఆలవాలం. ఇక వినండి. పరాధీన మనస్తత్వం మనిషి నిరాధార ఊహల ద్వారా కల్పన చేసుకున్నదే. మానవుడు సహజంగానే ఉన్నత స్థాయి హేతుబద్ధ ఆలోచన చేయగలవాడు. అయినప్పటికీ నిరాధారంగా చేసిన శుష్క ఊహల ఫలితంగా లేని దాన్ని ఉన్నట్టుగా, ఉన్నదాన్ని లేనట్లుగా భ్రమలకు లోనై దాని ఫలితమే ఈ మత విశ్వాసాలు. మానవుడి సహజ సహేతుక కార్యకారణ పద్ధతిలోనే సంఘటనలకు కారణాలు తెలియని చోట భ్రమజనిత కారణాలను ఊహించి పవిత్రీకరించి దైవాలను కారణంగా చూశారు. ఒక్కసారి లేని దాన్ని ఉన్నదని భ్రమపడ్డాక, అది పవిత్రమని విశ్వసించాక ఆ పవిత్ర దైవ కారణాలకు ఆధీనులై పరాధీన మనస్తత్వానికి చేరారు. ఈ చరాచర విశ్వాన్ని సృష్టించి పోషించి లయం చేసే పవిత్ర దివ్యశక్తులను ఆరాధించటం తద్వారా మత విశ్వాసాల మబ్బుల్లో పడిపోయారు. పరాధీనులైన మనుషులు తమ శక్తి తమది కాదని, తమ యుక్తి తమది కాదని, తన భవిష్యత్తు తమ చేతుల్లో లేదని నిస్తేజంతో అనులోచన పరులుగా, అనుచరులుగా, అనుకరణశీలురుగా మారి విశ్వాసాలనే నీతులుగా భ్రమించే స్థితికి చేరారు. అందుకే మతాలు వైజ్ఞానికవేత్తలకు ఎదురు నిలిచాయి, తాత్విక చింతనా పరులకు ఎదురు నిలిచాయి, స్వతంత్ర ఆలోచన పరులకు వేధింపులకు గురి చేశాయి. మధ్యయుగ అంధకారానికి, అమానుషత్వానికి కారణమయ్యాయి. మతాల నుంచి స్వేచ్ఛ ఈనాటి అవసరం. కులాల కట్టుబాట్ల నుంచి స్వేచ్ఛ ఈనాటి అవసరం. జాతి మాత్సర్యాల నుంచి స్వేచ్ఛ ఈనాటి అవసరం.
వర్గ వైషమ్యాల నుంచి స్వేచ్ఛ ఈనాటి అవసరం. మతనీతుల నుంచి స్వేచ్ఛ ఈనాటి అవసరం. మానవ సమాజ సకల రంగాల్లోని నియంతృత్వాల నుంచి స్వేచ్ఛ ఈనాటి అవసరం. మనుషుల్లో వైజ్ఞానిక వికాసం, విమర్శనాత్మక మేధ, స్వతంత్ర ఆలోచన, స్వేచ్ఛాభిలాష, నైతిక దృక్పథాలు పెరగవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆలోచన హేతుబద్ధం కావడం, జీవన విధానం మానవీయం కావడమే మానవాళి అభివృద్ధికి దారి అని గుర్తించి ఆ దిశగా కదలాలి, కదిలించాలి. మనుషులు తాము మనుషులమని, తమ చేతల ద్వారా తాము స్వేచ్ఛ అనుభవించగలమని, తమ అభివృద్ధిని తాము చూసుకోగలమనే స్పృహ కోల్పోయి తమను ఎవరో పాలిస్తున్నారని, వారే తమ అభివృద్ధిని చూస్తారని, ఎవరో వస్తారని, ఏదో చేస్తారని పరాధీనతకు లోనవడం, దానివల్ల మనుషులు మనుషులు కాకుండా అనుచరులుగా, అనుచరణశీలులుగా మారి ప్రేక్షక మనస్తత్వానికి లోనవుతారు. వ్యక్తి ఆరాధన వైపు వ్యక్తులు మరలడం అంటే అది ఈ పరాధీన ప్రేక్షక మనస్తత్వం వల్లనే. రాజ్యాధికారానికి వచ్చిన వారు తమ బాగోగులన్నీ చూస్తారని, తమకు ఏమి కావాలో అది ఇస్తారని, తాము భక్తిభావంతో మసులుకుంటే చాలును అనే నిస్తేజ ధోరణి వ్యక్తుల్ని పరాధీనత వైపు నెట్టి నిర్వీర్యం చేస్తుంది. ఈ పరాధీన మనస్తత్వం నాయకుణ్ణి ఆరాధించే స్థాయికి, అధికారిని ఆరాధించే స్థాయికి, భర్తను ఆరాధించే స్థాయికి, హీరో మీద దురభిమానం పెంచుకునే స్థాయికి, సేవ చేసే వారిని ఆరాధించే స్థాయికి దిగజారి తమ స్వప్నాన్ని, స్వస్థాన్ని కోల్పోతారు. ఏనుగులను నారపీచులతో కట్టివేసిన దాన్ని తెంచుకోగల శక్తి ఉన్న యజమాని ఆధీనంలోకే చేరాక, పెంపక మాయలో పడ్డాక అవి తమ బలాన్ని కోల్పోయి ఎదురు చూపుల్లో పడతాయి, ఏనుగుల్లాంటివే. మతాధీనత, కులాధీనత, జాత్యాధీనత, వర్గాధీనత, పార్టీ ఆధీనతలు ఈ పరాధీన అనాలోచన మనస్తత్వం కారణమవుతాయి.
అధికార వాంఛితులైన మత పెద్దలు, రాజకీయ పెద్దలు, జాతి పెద్దలు, వర్గాధిపతులు, పార్టీ అధిష్టానాలు వ్యక్తుల ఈ పరాధీన మనస్తత్వాన్ని వాడుకొని తమ ఆధీనులుగా చేసుకుంటారు. మత మార్పు, కుల మార్పు, జాతి మార్పు, వర్గ మార్పు, పార్టీ మార్పు తమ దుస్థితికి పరిష్కారం కాదు అని వాటిని వదలడమే పరిష్కారమని గుర్తించనీయకుండా ఈ పరాధీన మనస్తత్వం అడ్డుపడుతుంది. పరాధీనత ఒక మత్తు. ఆ మత్తులో పడితే మనుషులు చిత్తవుతారు. ఎవరన్నా తమ తరపున ఆలోచించాలని, తమ కొరకు నిర్ణయాలు తీసుకోవాలని, ఆ నిర్ణయాలను వారే అమలు చేయాలని, ఫలితం తమకు దక్కుతుందని ఎదురు చూపుల్లో పడటం ఈ పరాధీన మనస్తత్వం వల్ల కలిగే దుష్ఫలితం. తమ శక్తియుక్తులను పెంచుకొని తమ కోసం తాము స్వతంత్ర ఆలోచన చేసి తమను తాము పాలించుకొని తమను తాము అభివృద్ధి చేసుకోవడమే పరిష్కారం అని వ్యక్తులు గుర్తించాలి. వైజ్ఞానిక వికాసం, సహేతుక ఆలోచన, మానవీయ జీవనతత్వాలతో వ్యక్తుల అభివృద్ధికి, స్వేచ్ఛ సమాజ అభివృద్ధికి సరైన దారి అని వ్యక్తులు గుర్తించి కర్తవ్య నిర్వహణకు సిద్ధం కావాలి. పరాధీన మనస్తత్వం వ్యక్తుల్ని తమ బాధలకు, కష్టాలకు, దుఃఖాలకు, వేదనలకు అహేతుక అశాస్త్రీయ కారణాలను చూపుతుంది. తమ జీవన విధానం తమ జన్మ నక్షత్రం మీద ఆధారపడి ఉంటుంది అని అనిపిస్తుంది. తమ గృహవాస్తు పద్ధతి దాని మీద తమ భవిష్యత్తు ఉంటుందని పక్కదారి పట్టిస్తుంది. పూర్వజన్మ సుకృత వికృత ఫలితంగా తాము బాధలు అనుభవిస్తున్నామనిపిస్తుంది. తమ తలరాత తమ విధిరాత అని దాని ప్రకారమే తమ భవిష్యత్తు ఉంటుందని అనిపిస్తుంది. తమ హస్తాల్లోని రేఖలు తమ జీవన స్థాయికి కారణాలనిపిస్తుంది. తమ పుట్టుమచ్చలే తమను నడిపిస్తున్నాయనిపిస్తుంది. తమ పేరు బలమనో సంఖ్యాశాస్త్రమనో తమ భవిష్యత్తుకు కారణాలనిపిస్తుంది.
మంత్రతంత్రాలతో తమ భవిష్యత్తును మార్చుకోవచ్చుననిపిస్తుంది. ప్రార్థనలు తమను దరిచేరుస్తాయని అనిపిస్తుంది. ఇదంతా పరాధీన మనస్కులైన వ్యక్తుల ఆలోచన తీరుగా కొనసాగుతుంది. పరాధీన మనస్తత్వం అంతిమంగా వ్యక్తుల్ని, తమ అధికారాన్ని, తమ శక్తియుక్తులను, తమ క్రియాశీలతను కోల్పోయేట్లు చేస్తుంది. పరాధీన మనస్తత్వం వల్ల మనుషులు తమలో తాము లేకుండా, తమను తాము కాకుండా ఉంటారు. స్వేచ్ఛను కోల్పోతారు. కుల మతాల ఆధీనంలో, జాతి వర్గాల ఆధీనంలో, పార్టీల ఆధీనంలో ఉండి ఎవరో వెనుక ఉండి ఆడించబడే తోలు బొమ్మల్లాగా మారతారు. ఆడించే వాడికి మాత్రమే స్వేచ్ఛ, కానీ తోలు బొమ్మకు స్వేచ్ఛ లేని రీతి పరాధీన మనస్కుడిది. ఏది ఎలా ఎందుకు జరుగుతుందో, తాను ఏది ఎందుకు అలా చేస్తున్నాడో తెలియని బానిసత్వంలోకి జారి తనను తాను తన కోసం కాక బయట ఉన్న దేనికోసమో జీవిస్తుంటాడు. పరాధీన మనస్కుడికి అనుసరించేందుకు, అనుచరించేందుకు, అనుకరించేందుకు ఒక దేవుడు కావాలి, ఒక దేవత కావాలి, ఒక విగ్రహం కావాలి, ఒక రాజు కావాలి, ఒక నాయకుడు కావాలి, ఒక పెద్ద కావాలి, ఒక నియంత కావాలి, ఒక జెండా కావాలి. అలా అలా భావజాల బానిసత్వ ఊబిలోకి జారుతాడు. ఏ రోజు మంచిదో చెప్పేవారు కావాలి, ఏ పని చేయవచ్చో ఏ పని చేయరాదో చెప్పేవారు కావాలి, ఏ పంట వేయాలో ఎలా పండించాలో చెప్పేవారు కావాలి, ఏ పార్టీకి ఓటు వెయ్యాలో ఏ పార్టీకి వేయరాదో చెప్పేవారు కావాలి, ఏం తినాలో ఏం తాగాలో చెప్పేవారు కావాలి, ఏం జబ్బు ఉందో ఏ ట్యాబ్లెట్ ఎప్పుడు వేసుకోవాలో తెలియని పేషెంట్ దుస్థితి పరాధీనుడిది. స్పృహ లేని, స్వతంత్ర క్రియాశీలత లేని జీవనం పరాధీన మనస్కుడిది. పరాధీనత వేరు వేరు స్థాయిల్లో ఉంటుంది. పరాధీనుల జీవనంలో వైవిధ్యం ఉంటుంది. తమ మతం, తమ కులం, తమ జాతి, తమ వర్గం, తమ దేవుడు, తమ రాజు, తమ నాయకుడు, తమ పెద్ద రక్షిస్తాడనే ధోరణి పరాధీనులైన వారి భ్రమలుగా అవే పలు భ్రమలకు ఆలవాలం.
గమనించాలి. పరాధీన మనస్తత్వం పలు భ్రమలకు ఆలవాలం అంటూ మేడూరి సత్యనారాయణ గారు అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.